నమస్కారం అండి, నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన భవిష్యక్రియ చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు చాలామంది నన్ను అడిగిన, సో మొన్నటి నుంచి కూడా మనము అసలు ఏ రాశి వారు ఎలాంటి డైరెక్షన్లో ఉంటే బాగుంటుంది, ఎలాంటి ప్లేసెస్ మీకు దగ్గర ఉండొద్దు, ఇలాంటి మనం అన్నీ చెప్తున్నాం. సో మనం అక్కడ మనకు చాలామంది అప్రోచ్ అయ్యారు, వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కొన్న వాళ్ళు ఒకేసారి గురుగారు అదేదో పరమేశ్వరుడి దయ వల్ల మేము కట్టే ముందే ఇది వీడియో చూసాము, సో దానివల్ల కూడా మంచి మేము చేంజెస్ చేసుకోగలిగాము అని చెప్పి చాలామంది హ్యాపీగా ఉన్నారు. మనం కోరుకునేది కూడా అదే. పాపం జీవితాంతం కష్టపడి ఆ జీవితాంతం సంపాదించిందంతా ఒక దగ్గర పెట్టేటప్పుడు అది నీకు ఎప్పటికైనా ఒక పాజిటివ్ ఇవ్వాలి తప్ప నెగిటివ్ రావద్దనే కోరికనే తప్ప మనం ఏదో మన దగ్గరికి వచ్చేయాలి అని నువ్వు ఎక్కడికైనా పో, సబ్జెక్ట్ ఇట్లా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికే పో, నా దగ్గర రావాల్సిన అవసరమే లేదు, నా దగ్గర రాని నేను చెప్పా, జాగ్రత్త చెప్తున్నా. ఎందుకంటే ఇలాంటి అనుభవాలు ఎన్నో జరిగాయి. పాపం వాళ్ళు వచ్చి బాధపడటం, పిల్లలు చదవట్లేదు సార్, పిల్లల వెహికల్ యాక్సిడెంట్ అయింది, లేదు నాకు ఉన్నట్టుండి జాబ్ వెళ్ళిపోయింది, లేదంటే నా మీద నిందపడ్డది, నేను చేయనే చేయలేదు, అది దానికి నేను అనుభవించాల్సి వస్తుంది, లేదా ప్రాపర్టీస్ లిటిగేషన్స్ పడిపోయినాయి, ఇవన్నీ చెప్పుకుంటుంటారు వచ్చి. అప్పుడు అలాగే ఏదో అడ్వైజ్ మనం పర్ఫెక్ట్ ఇస్తే దేవుళ్ళలాగా నమ్మొస్తారు మనల్ని. అది నేను అదే భావన పెట్టుకుంటే తప్ప వేరేదేమి ఉండదు. సో ఈరోజు మనం తెలుసుకోపోయేది మీనరాశి. మీనరాశి వాళ్ళకి బెస్ట్ డైరెక్షన్ నార్త్ ఈస్ట్ కానీ సౌత్ ఈస్ట్ కానీ బెస్ట్. ఎందుకంటే ఇది వ్యయస్థానం అంటాం, 12వ రాశి కాబట్టి ఇక్కడ వాళ్ళు ఆల్మోస్ట్ ఈస్ట్లోనే ఉండాలి వీళ్ళు. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేయాలంటే ఒక జాగ్రత్త వీళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే, నీకు పరిసర ప్రాంతాలలో పార్క్ ఉండొద్దు. పరిసర ప్రాంతాలలో అంటే నువ్వు ఎక్కడ ఉంటున్నావు అంటే, మనది ఒకప్పుడు ఆఫీస్ ఉండేది ఎక్కడ, ఎస్ఆర్ నగర్లో. ఎక్కడ సార్ మీ ఆఫీస్ అంటే బీకేగూడ పార్క్ పక్కన అని చెప్పేది, అక్కడ బీకేగూడ పార్క్ పక్కన. సో ఇట్లా మనకు కూడా ఉంటుంది, మీరు ఎక్కడ ఉంటారంటే పలానా లుంబిని పార్క్ దాటిన తర్వాత ఇట్లా ఎక్కడైనా సరే కానీ పబ్లిక్ గార్డెన్ ఉండకుండా చూసుకో. గార్డెన్ ఉంది, పబ్లిక్ తిరుగుతూ నీ ఇల్లుని చూస్తున్నారు అంటే నిత్యం కూడా నీ ఇంట్లో డబ్బు నిలబడదు, నీకు హెల్త్ ఇష్యూస్ అనేవి నిత్యం వస్తూనే ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, గార్డెన్ దగ్గర ఉన్న వాళ్ళల్లో మ్యాక్సిమం ఇప్పుడు గార్డెన్కి దగ్గర ఉన్నారు వీళ్ళు, వాళ్ళల్లో first of all sugar, thyroid, back pain, అలాగే మనకి డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లం అనేది 100% ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్స్, ఏదో రకమైన ఇన్ఫెక్షన్స్ అనేవి, లేదంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్స్, ఇట్లాంటి ఏదో రకమైన స్కిన్ ఇష్యూస్ కూడా చాలామంది రేజ్ అవుతాయి. మీ ఫ్రెండ్ కానీ గార్డెన్ దగ్గర ఉంటుంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మీరు నేను చెప్పిన పాయింట్స్ ఉన్నాయా లేదా మీరు అబ్జర్వ్ చేయండి. నేను చెప్తున్నాను కదా పక్కా 100%. ఎందుకంటే ఎన్నో మన జాతకాలు చూసాము, ఎంతోమందిని ఇట్లా అడిగాము, ఇట్లా ఉందా పొజిషన్ అంటే అవును ఉంది, వెళ్ళిపో, నీ కిరాయి ఇల్లు అయితే ఇమ్మీడియట్లీ ఖాళీ చేసేయి, పార్క్ దగ్గర అసలు ఉండే ఉండొద్దు. మరి ఎక్కడ ఉండాలి గురుగారు అనుకుంటే ఎక్కడైనా సరే కానీ ఇప్పుడు మీనరాశి వారు అన్న దగ్గర ఏదైనా సరే చెరువు దగ్గర కానీ, లేదనుకుంటే నీళ్లు ఉండే ప్రాంతం దగ్గర ఎక్కడన్నా ఉండు. దగ్గర దగ్గర నీ సరౌండింగ్స్లో ఎక్కడైనా నీళ్ళు ఉన్నా అట్లా ఉండాలి. అంటే నీళ్ళు అంటే ఎట్లా, నాకు చెరువే ఉండాలా సార్ అంటే అట్లా అవసరం లేదు. నీ ఇంటి నుంచి కొంచెం దూరంలో వాటర్ ప్లాంట్ ఉంది, కొంచెం మళ్ళీ పక్కనే ఉండొద్దు, పక్కన ముందు ఉండొద్దు, కొంచెం దూరంలో వాటర్ ప్లాంట్ ఉంది, అదే నీళ్ళు ఇవాళ రేపు బబుల్స్ అమ్ముతారు కదా, అట్లాంటిది ఉంది, ఆ ఏరియాలో ఉండు, అక్కడ తీసుకొని ఉండు, అది మంచిగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ మీనరాశికి చంద్రుడు శుక్రుడు చాలా బలాన్ని అందిస్తారు. అప్పుడు వాళ్ళ దగ్గర ఆ పొజిషన్ ఏరియాలో ఉన్నాం అనుకో మంచి గ్రోత్ ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా ఒకసారి జన్మజాతకం ఉందా లేదంటే ఒకసారి మంచిగా ఎక్స్పర్ట్ని కన్సల్ట్ అయ్యి నీకు ఇది మొత్తం డీటెయిల్ తెలుసుకొని అప్పుడు నువ్వు ముందు అడుగు వేసావు అంటే డెఫినెట్లీ మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి మీనరాశి వారికి.